దేశవ్యాప్తంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న వేళ దేశం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఒకే చోట భారీగా పేలుడు పదార్థాలు అయితే దొరికాయి. అసలు ఏం జరిగింది చూస్తే వీడియోకి లైక్ చేయండి, మరింతమందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. రాజస్థాన్ ఏటీఎస్ పోలీసులు ప్లస్ స్థానిక పోలీసులు కలిపి చేసినటువంటి సంయుక్త ఆపరేషన్లో అయితే, ఇద్దరు కలిపి చేసిన ఆపరేషన్లో అయితే కనుక భారీ పేలుడు పదార్థాలు పట్టుబడడం ఒక్కసారిగా సంచలనం రేపింది. ఆగస్టు 15 అవనివ్వండి, లేదంటే ఇలాంటి రిపబ్లిక్ డే రోజుల్లో అవనివ్వండి, ఏదో ఒకటి ప్లాన్ చేస్తూనే ఉంటారు. ఎప్పటికప్పుడు మన వాళ్ళు ఎంత అలర్ట్గా ఉన్నా కూడా ఏదో చోట ఈ మిస్టేక్లు అయితే జరుగుతూనే ఉంటాయి. అయితే ఈసారి పోలీసులు మరింత అలర్ట్గా ఉన్నారు. జైపూర్ దగ్గర ఉన్న అంబాబారి ప్రాంతంలో ఒక గోదాంతో పాటు ఒక మరో ఇంటి ఆవరణలో దాచినటువంటి సుమారు 10,000 కిలోల పేలుడు పదార్థాలను పట్టుకున్నారు. ఒకటి రెండు కాదు, 10,000 కేజీల పేలుడు పదార్థాలను పట్టుకున్నారు. ఈ రిపబ్లిక్ డే దినోత్సవ వేడుకలు పరేడ్ సమయంలో పెద్ద దాడులు చేయడానికి వీలుగా ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకున్నట్లయితే కనుక అధికారులు అనుమానిస్తున్నారు. ఈ ఘటనలో ఇప్పటికే నలుగురిని అయితే కనుక అనుమానితులను అరెస్ట్ చేశారు. వారిలో ఒకరికి ఉగ్రవాద సంస్థలతో అయితే కనుక సంబంధాలు ఉన్నట్లు తేలింది. ఇంటెలిజెన్స్ ఇచ్చిన సమాచారం ఆధారంగా 2 రోజుల నిఘా అనంతరం ఆదివారం రాత్రి ఈ దాడి చేసి వారిని పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ ఆపరేషన్ సక్సెస్ కావడంతో దేశం పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకుందని చెప్పేసి రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్లాల్ శర్మ అన్నారు. ఇక కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా పోలీసు ఈ బృందాలను ప్రత్యేకంగా అభినందించారు. ప్రస్తుతం ఈ కేసును అయితే కనుక ఎన్ఐఏ విచారణ చేస్తోంది. ఈ ఘటనతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురికాగా జైపూర్, ఉదయపూర్ వంటి నగరాల్లో భద్రతను మరింత కట్టుదిట్టం చేయడమే కాకుండా దేశవ్యాప్తంగా కూడా రెడ్ అలర్ట్ అయితే ప్రకటించారు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.